హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే వంటకం ఏంటంటే, రెసిపీ అని కాదు, జస్ట్ ఇది ఒక చిట్కా అని అనుకోవచ్చు. ఎందుకంటే మనం ప్రతి ఇంట్లో కూడా దోశలు వేసుకోవడానికి బియ్యము, పప్పు నానబెట్టుకుంటాం కదా! అది ఎన్ని విధాలుగా ఉపయోగించవచ్చు, ఎట్లా ఎన్ని కొలతలు తీయొచ్చు, అంటే బియ్యము, పప్పు ఎంతెంత కొలతలు వేయచ్చు అనేది ఈరోజైతే నేను చెప్పబోతున్నాను అనమాట. సో కరెక్ట్గా నేను చెప్పిన కొలతలతో అయితే గనక మీరు చేస్తే మీకు వారం రోజుల వరకు ఈ పిండి అయితే ఫ్రిడ్జ్లో నిలవ ఉంటుంది. వారం రోజుల వరకు చూసుకోవసరం లేదు, చక్కగా రకరకాలుగా వేసుకోవచ్చు అనమాట. ఒక్క బియ్యం మినపప్పుతోటే మీరు రకరకాలుగా వేసుకోవచ్చు. అది ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. కరెక్ట్గా నేను చెప్పిన కొలతలతో అయితే మీరు చెయ్యండి. కానీ నేను ఎప్పుడు కూడా టిఫిన్కి సన్న బియ్యం అయితే వాడనండి, ఎప్పుడు కోటా బియ్యమే వాడతాను. అట్ల పిండికి కానీ ఇడ్లీ పిండికి కానీ కోటా బియ్యమే వాడతాను. సో నాకు వచ్చే రేషను అట్లా ఉంచుకుంటాను అనమాట టిఫిన్ వరకు. సన్న బియ్యం అయితే వేయను. పైగా కోటా బియ్యం ఏంటి అంటే మనకి ఆరోగ్యానికి మంచిది, దానివల్ల నేను కోటా బియ్యం అనేది వాడతాను అనమాట టిఫిన్ వరకు. అంటే రైస్ ప్రకారం కూడా కొంచెం తింటాము, కాకపోతే ఫుల్గా తినము. టిఫిన్ ప్రకారం మాత్రం ఓన్లీ కోటా బియ్యమే వాడతానండి. సో ఆ కొలతలు ఏంటనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. 2 గ్లాసులు సాయిగుళ్ళు అయితే నేను తీసుకుంటాను. అంటే కొంతమంది పొట్టు మినపప్పు వేస్తారు. నాకు ఫస్ట్ నుంచి కూడా నాకు సాయిగుళ్ళు అంటేనే అలవాటు అండ్ ఇష్టం కూడా. 2 గ్లాసులు సాయిగుళ్ళు అయితే తీసుకున్నానండి. ఇది పావు కేజీ అనమాట, పావు కేజీ గ్లాస్ ఇది. 2 గ్లాసులకు వచ్చి 4 గ్లాసులు కోటా బియ్యం తీసుకోవాలి. అవిగోండి, నేను ఎప్పుడు ఇలా స్టోర్ చేసుకొని ఉంచుకుంటాను అనమాట. 4 గ్లాసులు కోటా బియ్యం తీసుకున్నాక ఇవి ఫస్ట్ నార్మల్ వాటర్తో, అంటే ట్యాప్ వాటర్ ఉంటుంది కదా, ఆ ట్యాప్ వాటర్తోనే 3-4 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఎందుకంటే ఇది గట్టిగా ఉన్నప్పుడే మనం నీట్గా కడుక్కోవాలన్నమాట. పొద్దునకి నానిపోయిన తర్వాత మనం బాగా గట్టిగా కడిగితే దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి. సో అందుకని ఇప్పుడే ఒక 3-4 సార్లు అయితే నీట్గా కడుక్కొని ఇలా పెట్టుకోవాలి. చూసారా, ఇలా కడిగి వాటర్ అంతా పోయేంత వరకు ఉంచుకొని తెచ్చుకోవాలన్నమాట. ఇప్పుడు మినరల్ వాటర్తో వీటిని నానబెట్టాలి. ఇది నేను చేస్తున్నది నైట్ అండి, మార్నింగ్ కల్లా నాకు అవుతుంది అనమాట, తయారవుతుంది. లేదు అంటే కనుక మీరు మార్నింగ్ నానబెట్టుకోండి, ఈవినింగ్ కల్లా రెడీ అయిపోతుంది రుబ్బుకోవటానికి. సో అట్లా మినరల్ వాటర్తో అయితే నానబెట్టుకోవాలి. మళ్ళీ మార్నింగు ఇవి నానిపోయిన తర్వాత మళ్ళీ ఒక 2 సార్లు అయితే కడుక్కోవాలి మళ్ళీ ఈ మినరల్ వాటర్తోనే. మళ్ళీ ట్యాప్ వాటర్ ఉపయోగించొద్దు. ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి మినరల్ వాటర్ పోస్తున్నాం కదా, ఇవి కడిగేసి ఇవి వంపేసి మళ్ళీ ఇంకొకసారి మినరల్ వాటర్ పోసి మీరు కడగండి. 2 సార్లు అయితే సరిపోతుంది. కడిగిన తర్వాత దీన్ని 3 రకాలుగా గ్రైండ్ చేసుకోండి. మిక్సీ ఉంటే మిక్సీలో గ్రైండ్ చేసుకోండి, లేదు అంటే కనుక గ్రైండర్లో గ్రైండ్ చేసుకోండి. ఇదిగోండి ఈ రకంగా అయితే మనకి మార్నింగ్కి పప్పు అనేది తయారవుతుంది అనమాట. ఇదిగోండి గిన్నెలో ఉన్నదేమో నేను అట్ల పిండికి, ఆ డబ్బాల్లో ఉన్నదేమో దీనికేమో పునుగుల పిండి, ఆ బ్యాక్ సైడ్ ఉన్నదేమో పూర్ణం బూర్లకి. ఇలా నేను 3 రకాలుగా అయితే నేను ఉపయోగిస్తాను ఎప్పుడైనా కూడా పిండిని. ఇట్లా చేసుకున్నారంటే ఒక వారం రోజుల వరకు పునుకులు కానీ, దోశలు కానీ, పూర్ణం బూర్లు కానీ మనకి నచ్చినప్పుడు వేసుకోవచ్చు అనమాట. ఒకవేళ ఈ వీడియో మీకు వర్త్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మీరు కొట్టే లైక్ నాకు చాలా విలువైందనమాట. ఇంకో 10 మందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మీకు ఇంకా ఏమన్నా వంటలు కావాలంటే నాకు కింద కామెంట్ చేయండి. మీరు అడిగిన ప్రకారం నేనైతే రెసిపీస్ రెడీ చేసి మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంతవరకు మీరు వీడియో చూసారంటే వీడియో వర్త్ అని అనిపించింది అని నేను అనుకుంటున్నాను. సో ఎనివే thanks అండి అందరికీ, మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ చాలా చాలా thanks video అయితే చూస్తున్నందుకు. బాయ్.